ఓకే, పథకాల వల్ల చాలా మంది సోమరిపోతులు అయ్యారు అంటున్నారు అక్కడ, దానిపై మీ ఒపీనియన్ ఏంట?
ఉమ్. సోమరిపోతులు అంటే ఎలా అవుతారన్న సోమరిపోతులు?
అంటే
ఇప్పుడు లేని వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళ సోమరిపోతులు ఎలా అవుతారు? వాళ్ళకి ఆర్థికంగా బెనిఫిట్ కదా.
ఆహా, లేని వాళ్ళ
ఇప్పుడు కరోనా టైంలో చాలా మందికి పని లేదు, ఎవరు చాలా మంది ఉద్యోగాలు పోయినాయి, అందరూ పోయారు. సో లేని వాళ్ళకి అసలు బయటికి పోయి పని చేసుకోవడానికి ఏం లేదు. మరి వాళ్ళు ఏమి ఏమి ఇచ్చి తింటారు? డబ్బులు లేకపోతే ఎలా తింటారు, ఎలా బతుకుతారు?
లేని వాళ్ళతో పాటు ఉన్నోళ్ళకి కూడా కొంతమందికి ఆ పథకాలు అందడం వల్ల సో లేని వాళ్ళకు ఇంకా బర్డనే కదా, ఎన్నటికైనా మళ్ళీ అప్పుడు తెచ్చిన డబ్బు ప్రజలే కదా కట్టాల్సింది అంటున్నారు.
ఆ, ప్రజలే కట్టాలన్న, ప్రజలే తింటున్నారు, ప్రజలే కట్టాలి.
ఉమ్,
కనీసం గవర్నమెంట్లు అంతకుముందు ఉన్న గవర్నమెంట్లు అలా కూడా చేయలేదు కదా. ఇతనన్నా చేస్తుండే కనీసం తీసుకొచ్చి జనాలకి ఇస్తుండు. అంతకుముందు గవర్నమెంట్లు జనాలకు కూడా ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదన్న, కానీ అప్పులు ఎక్కువైపోయాయి కదా.
ఉం. పోయినసారి చంద్రబాబు నాయుడు హయాంలో కూడా రెండున్నర లక్షలు అప్పులు ఉన్నాయి, ఇప్పుడు రెండున్నర ఉన్నాయన్న. కాకపోతే ఆయన రెండున్నర లక్షలు ఏం చేశారు అసలు లెక్క పత్రం ఉందా? ఈయనంటే రెండున్నరకి ప్రతి పైసాకు లెక్క ఉంది ఈ గవర్నమెంట్ లో.
ఓకే అన్న, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ హయాంలో వచ్చినప్పుడు మద్యం ఉంది చూసారా, అది అంత క్వాలిటీ లేదని అంటున్నారు, దానిపై మీ ఒపీనియన్ ఏంటన్నా? మీరు అక్కడ తెలిసే ఉంటుంది.
క్వాలిటీ అంటే అది ఇప్పుడు ఎలక్షన్ అన్న, ఇప్పుడు ఆ క్వాలిటీ లేక వల్ల సగం మంది తాగరని ఆ ఉద్దేశంతో పెట్టొచ్చు, మనకేం తెలుస్తుంది తను అనుకున్నది ఉద్దేశం.
మద్యం మొత్తానికి బంద్ చేస్తా అన్నాడు, కానీ బంద్.
అదే అన్న చెబుతుంది, ఇప్పుడు మొత్తానికి బంద్ చేసినా కానీ వాళ్ళు ఏరుకోసారికి వెళ్ళి తాగుతారు కదా. సో అక్కడేడో తాగే కాడి ఇక్కడ ఇక్కడ రెవెన్యూ కూడా లేదు మనకి. సో దానివల్ల ఎంతో కొంత రెవెన్యూ వస్తే తాగేవాడు చిన్నగా ఎలాగో మానేస్తారని కొద్దిగా అయితే తగ్గించారు కదా. అంతకంటే లాస్ట్ చంద్రబాబు ఉన్న వరస్ట్ సిచ్యువేషన్ కంటే ఇప్పుడు బెటర్ అన్న. పూర్తిగా తీసేపోయినా కొంత మటుకు తీసేశారు, అది బెటరే కదా.
ఓకే అన్న. మూడు రాజధానుల పైన మీ ఒపీనియన్ ఏంటన్నా?
ఊరు రాజధాని అంటే ఇప్పుడు ఒక రాజధానిని నిర్మించాలంటే దానికి చాలా టైం పట్టింది, చాలా పట్టింది. రాజధానులు అనేవి నిర్మించడం అవ్వదన్న. మనం ప్రాక్టికల్ గా బిల్డింగ్లు కట్టి అది కట్టి ఇది కట్టి. ఇప్పుడు చైనాలో ఉంది, చైనాలో డెడ్ సిటీస్ అంటారు తెలుసా? పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసి అపార్ట్మెంట్స్ అన్ని కట్టి కట్టి వదిలేశారు. అక్కడికి ఎవరు రారు, ఉండటానికి ఉండరు. ఒక రాజధాని ఏర్పడాలంటే సహసిద్ధంగా ఏర్పడాలి. ఇప్పుడు వైజాగ్ సిటీ అంటే అది సహసిద్ధంగా ఒక డెవలప్డ్ సిటీ. సో దాన్ని కొంచెం మెరుగుపరుచుకుంటే that would be better capital of the Andhra.
Okay.
ఇప్పుడు మద్య నిషేధం ఎందుకు అవ్వలేదంటారు?
మద్య నిషేధం అనేది అది అడిక్ట్ అయిన వాళ్ళకి తెలుసు అన్న, ఒకసారిగా వాళ్ళు మార్చలేరు. గవర్నమెంట్ ఎంత ట్రై చేసినా కానీ వాళ్ళు ఎక్కడికి పోయినా తాగుతారు. నువ్వు దేశం మొత్తం బహిష్కరణ చేయలేదు ఆల్కహాల్. ఇక్కడ మన స్టేట్ లో ఆఫ్ చేస్తే తెలంగాణ వెళ్ళి తాగుతారు, తాగే వాళ్ళు ఎక్కడికి వెళ్ళైనా తాగుతారు. సో అలానే మనకి లోటు బడ్జెట్ ఉంది, రెవెన్యూ లేదు. ఒక్కసారిగా తీసేస్తే స్టేట్ కూడా నష్టం జరిగిద్ది. తాగే వాళ్ళు ఎలాగో తాగుతారు కాబట్టి దాన్ని స్లో స్లోగా తగ్గించుకోవాలి. అలానే ముందు తాగేవాడికి విచక్షణ ఉండాలి, ముందు వాడు తాగకుండా ఉండాలి. ఇక్కడ మందు తీసేసినంత మాత్రాన జనాలు తాకు అనేది లేదు. సో సో గవర్నమెంట్ కూడా ట్రై చేస్తుంది. సో వాళ్ళు గ్రాడ్యువల్ గా తగ్గిస్తున్నారు.
నెక్స్ట్ APలో Pawan Kalyan ఎమ్మెల్యేగా గెలుస్తారంటారా?
I don't know, తెలియదు.
వన్ సెవెంటీ ఫైవ్కి వైఎస్ఆర్కి ఎన్ని సీట్లు రావచ్చండి?
అంటే నేనైతే వన్ ట్వంటీ కంటే తక్కువ అనుకున్నాను, నా అభిప్రాయం.
ఎవరు సీఎం కావాలని కోరుకుంటున్నారు?
jagan.
ఎందుకన్నా?
అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, బాగానే స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెట్టారు, డెవలప్మెంట్స్ చేస్తున్నారు.
డెవలప్మెంట్ ఏం అవ్వలేదు, ఉట్టి సంక్షేమ పథకాల మీద నడిపిస్తున్నారు.
డెవలప్మెంట్ అంటే ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఒకేసారి అవదన్న. ఇప్పుడు కరోనా టైంలో టూ ఇయర్స్ వేస్ట్ అయింది. త్రీ ఇయర్స్లో డెవలప్మెంట్ అంటే ఇంపాసిబుల్. ఇది టేక్ టైం, స్లోగా అవుతుంది. అలానే మెయిన్ మౌలిక సదుపాయాలు చేస్తున్నారు. ప్రతి విలేజ్లో ఒక సచివాలయం నిర్మించారు, అదొక డెవలప్మెంటే కదా. అలానే స్కూల్స్ను బాగా చేస్తున్నారు, అది డెవలప్మెంటే కదా. అలానే రోడ్స్ను కూడా బాగా చేస్తారు, కాకపోతే టేక్స్ టైం. ఈ టర్మ్లో చేస్తారు.